వర్షాలు పడేలా బారిష్ పూజ చేస్తాం దాంతో మీ డబ్బులు రెట్టింపు చేస్తామంటూ మాయమాటలు చెప్పి పూజ చివరన మత్తుమందు కలిపిన స్వీట్లు బాదం పాలను ప్రసాదంగా ఇస్తూ డబ్బులు కొట్టేస్తున్న దొంగ బాబాలను పోలీసులు అరెస్ట్ చేశారు మేడ్చల్ జిల్లా దుండిగల్ పరిధిలో ఈ నెల పద్దెనిమిదిన మహావీర్ కాంప్లెక్స్లో ఈ దొంగ బాబాల చేతిలో కొంతమంది మోసపోయారు వారు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు మహ్మద్ ఇర్ఫాన్ గుగులోత్ రవీందర్ కవిత సాయిబాబా ఠాగూర్ మనోహర్ అనే నలుగురు ఫేక్ బాబాలను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి నుంచి ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల డబ్బులు ఎయిర్ గన్ కత్తి లాంటి ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు నిందితులను రిమాండ్కు తరలిస్తున్నట్లు డీసీపీ కోటిరెడ్డి తెలిపారు దుండిగల్ పోలీస్ పరిధిలో అని చెప్పేసి ఒక బిజినెస్ పర్సన్ కంప్లైంట్ మీద ఇరవై ఒకటో తారీఖు మనకి దుండుగల్ పిఎస్లో ఎఫ్ఐఆర్ నమోదవుతుంది ఇందులో సబ్జెక్ట్ ఏంటంటే కొంతమంది వ్యక్తులు వచ్చేసి డబ్బుల్ని పూజ చేసి ఆ డబ్బులు ఎంతైతే మనం పెడతాం దానికి డబ్బులు మేము చేపిస్తామని చెప్పేసి నమ్మబలికి మోసపూరితంగా చేసి అతనికి ప్రసాదం రూపంలో మందు కలిపి అతను స్లో కోల్పోయిన తర్వాత అమౌంట్ తీసుకొని పోవటం అనేది వీళ్ళ యొక్క సాపరండి ఇందులో మనకి పదిహేడు పద్దెనిమిదో తారీఖు నైట్లలో సుమారుగా ఎర్లీ అవర్స్ త్రీ థర్టీ టైంలో పూజ చేస్తామని చెప్పేసి వాళ్ళ ఇంటికి ఆయన దాన పశువుల దాణకు సంబంధించిన బిజినెస్ చేస్తుంటాడు ఆ షెడ్లో కూర్చోబెట్టి పూజ చేస్తా అని చెప్పేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది ఇందులో మొత్తం ఐదుగురు వ్యక్తులు ఒక గ్యాంగ్ ఏర్పడి ఈ నేరంలో పాల్గొనడం జరిగింది అందులో మెయిన్ ముద్దాయి మనకి ఇంకా పరారులో ఉన్నాడు మిగతా నలుగురిని మనం నిన్న సాయంత్రం అదుపులో తీసుకోవడం జరిగింది అందులో వాళ్ళ పేర్లు మహమ్మద్ ఇర్ఫాన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ ఇతను సోఫా వర్క్ చేస్తాడు ఇతన్ని ఒరిజినల్గా నిజామాబాద్ డిస్టిక్ బౌదూర్పుర మన ఓల్డ్ సిటీలో కూడా అన్నమాట ఇతని మీద రెండు కేసులు నమోదై ఉన్నాయి ఈ ఇర్ఫాన్ మీదను ఆ ప్రధాన నిందితుడి మీద ఉప్పల్లో గతంలో ట్వంటీ టూలోనే సేమ్ ఇట్లాంటిదే ఒకసారి వాళ్ళు ప్రయత్నం చేస్తారు అక్కడ కేసు నమోదవుతుంది ఆ కేసు కూడా కంప్లీట్ అవుతుంది ఇర్ఫాన్ మీద రెండో కేసు నిజామాబాద్ టౌన్లో ఉంది అతను భార్యని వేధిస్తున్న కేసులో ఉన్నాడు రిమైనింగ్ పర్సన్ గుతు రవీందర్ ఇతను ఫార్టీ ఇయర్స్ మేకప్ ఆర్టిస్ట్గా పనిచేస్తున్నాడు ఇతను నేటివ్ కామారెడ్డి జిల్లా ఫిలింనగర్లో ఉంటున్నాడు మూడో వ్యక్తి సాయిబాబా ఇతను ఫార్టీ వన్ ఇయర్స్ కొరియర్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు ఇతను సూరారం లిమిట్స్లో ఉంటాడు ఇంకో వ్యక్తి ఠాకూర్ మనోహర్ సింగ్ థర్టీ నైన్ ఇయర్స్ ధోబీ వర్క్ చేస్తున్నాడు ఖైరతాబాద్ ఇప్పుడు నలుగురు మన కస్టలో ఉన్నారు ఎవరైతే ఉన్నాడో అతని పేరు అబ్దుల్ కయీమ్ ఇతని యూపీ ఇతనే గురువుగా యాక్ట్ చేశాడు అక్కడ ఆ పూజలో గురువుగా యాక్ట్ చేసే మెయిన్ వ్యక్తి అబ్దుల్ కయీం ఇతను కూడా గతంలో ఉప్పల్లో ఒక కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు వీళ్ళు ఏంటంటే ఇన్నోసెంట్ పర్సన్స్ ఎవరైతే ఉంటారని చెప్పేసి వాళ్ళతో వీళ్ళు ఇక్కడ లోకల్గా ఉన్న పర్సన్స్ ఐడెంటిఫై చేసుకుంటారు ఐడెంటిఫై చేసి ఈ ఇర్ఫాన్కి ఆ కయ్యూమ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వటము వాళ్ళు వచ్చేసి ప్లేస్ ఐడెంటిఫై చేసుకోవడము ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ లేకుండా సింగిల్గా ఉండేటట్టుగా చూసుకోవటము మధ్యలో పోయి కూడా చుట్టుపక్కల ఎవరైనా అబ్జర్వ్ చేస్తారని చెప్పేసి చూడటము ఆ ప్లే టైం కూడా అందరూ నిద్రపోయిన టైంలో ఎర్లీ మార్నింగ్ టూ నుంచి త్రీ మధ్య ఈ యొక్క కార్యక్రమం చేయటం అనేది వాళ్ళ యొక్క మోడస్ సాఫర్ అండి అందులో భాగంగానే ఈ బస్రాజ్ దగ్గర మన దుండిగా లిమిట్స్ లో ఇరవై ఐదు లక్షలు తీసుకురామని చెప్పి చేయటము ఆ ఇరవై ఐదు లక్షలకు మీకు యాభై లక్షలు అయితే అని చెప్పేసి దాన్ని బారిష్ పూజ అంటారు అంటే మీకు ఆ పొడి వర్షం రూపంలో మీకు నగదు వస్తుంది చెప్పేసి వాళ్ళు ఆ పేరు అట్లా పెట్టడం జరిగింది దానికి ఇది పూర్తిగా చీటింగ్ ఇందులో మనం ఏం సెక్షన్ పెట్టినామంటే చీటింగ్తో పాటు ఆ పాయిజస్ మనకి ఇంటాక్సికేషన్ సబ్స్టాన్సెస్ ఇవ్వడం జరిగింది అంటే మత్తు కలిపి వాళ్ళకి స్ప్రోగా కోల్పోయే విధంగా వాళ్ళ యొక్క హెల్త్ మీద ఎఫెక్ట్ అయ్యే విధంగా చేయటంతో ఆ సెక్షన్ కూడా యాడ్ చేసినాం అయితే నిన్న మనము వీళ్ళని పట్టుకునే క్రమంలో వాళ్ళ దగ్గర చూస్తే ఈ ఎయిర్ గన్ పిస్టల్ ఒకటి ఎయిర్ గన్ పిస్టల్ కూడా ఉంది ఇక్కడ తర్వాత ఒక నైఫ్ ఇవి ఏంటంటే ఎవరన్నా వాళ్ళు ఆపరేషన్స్ చేసేటప్పుడు ఎవరైనా ఎదురు తిరిగితే దాని మీద అటాక్ చేయడం అంటే ఇప్పటివరకు దాన్ని వాడలేదు వాళ్ళు సేఫ్ సైడ్లో పెట్టుకోవడం జరిగింది దాని మీద కూడా మనం ఆర్మ్స్ యాక్ట్ కింద సెక్షన్స్ యాడ్ చేస్తున్నాం దాంతోపాటు ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు మనం రికవర్ చేయడం జరిగింది మిగతాయి కూడా వాళ్ళకు ఖర్చు పెట్టుకోవడం జరిగింది ఇంకా మెయిన్ ముంద ఏ వన్ కూడా పట్టుకుంటే మనకి ఇంకేమైనా రికవర్ అవుతుందా లేదా అనేది కూడా మనం తెలుసుకునే అవకాశం ఉంది